అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మన వీడియో వచ్చేసి పెన్షన్దారులు అందరికీ కూడా మంచి శుభవార్తనైతే చెప్పారండి. మనకి ఒకటో తారీఖు పెన్షన్ల పండుగ అయితే మొదలవబోతుంది. అందులో ముఖ్యంగా కొంతమందికి అకౌంట్ లో డబ్బులు పడతాయి, కొంతమందికి ఇంటి వద్దకు సచివాలయ సిబ్బంది చేత పంపిణీ అయితే జరుగుతుందండి. అయితే చాలా మందికి అయితే ఇది చాలా మంచి శుభవార్త. అలాగే ఎంతమందికి ఏడు వేలు ఇస్తారు, అలాగే ఎంతమందికి పదిహేను వేల రూపాయలు, ఎంతమందికి పదివేల రూపాయలు అనేది కూడా నిన్న సిఎస్ సిఎస్ నుంచి నీరబ్ కుమార్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. కలెక్టర్లతో సమీక్ష టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. సో అందులో క్లియర్ గా అయితే ఆయన చెప్పారు, సచివాలయ సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచే పంపిణీని స్టార్ట్ చేయాలని అయితే ఆయన చెప్పారండి. ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అలాగే గవర్నమెంట్ లో చేసే అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు కదా, అది సచివాలయ సిబ్బంది తో పాటుగా ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లని, ఇంకా ముఖ్యంగా మనకి ఆశా వర్కర్ని కూడా ఉపయోగించుకోమని అయితే చెప్పారు. వాళ్ళకి సంబంధించిన లాగిన్ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే ఇస్తానని చెప్పారు. ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా పెన్షన్లకు సంబంధించిన డేటా మొత్తం కూడా సచివాలయాలకు అయితే వచ్చేస్తుందండి. ఎవరికి అకౌంట్ లో వేయాలి, ఎవరికైతే మనకి పెన్షన్ అనేది ఇంటి వద్దకు వెళ్ళి ఇవ్వాలి, ఎవరి లాగిన్ లో పేర్లు వాళ్ళకి అయితే ఇచ్చేయడం జరుగుతుందని చెప్పేసి సిఎస్ లో నీరబ్ కుమార్ గారు అయితే సమీక్షలో చెప్పడం జరిగిందండి. అలాగే ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది వృద్ధులకు, వితంతువులకు, అలాగే ఒంటరి మహిళలకు, చర్మకారులకు, ఇంకా చేనేత కార్మికులకు, చర్మ చర్మకారులకు, ఇంకా డప్పు కళాకారులకు, కళాకారులకు, ఎయిడ్స్ పేషెంట్స్, ఇంకా చాలా మంది ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా మొత్తం పన్నెండు రకాల పెన్షన్దారులకు అయితే ఏడు వేల రూపాయలు అందజేయడం జరుగుతుందండి. వీళ్ళకి ఆగస్టు నుంచి నాలుగు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు, డిజేబుల్డ్ పర్సన్స్ కి వచ్చేసి ఆరు వేల రూపాయలు అండి. చాలా మంది ఇది పన్నెండు వేల రూపాయలు అనుకుంటున్నారు వీడియోస్ లో చెప్పడం వల్ల, కానీ కాదు. పెంచింది ఓన్లీ మూడు వేల రూపాయల పెన్షన్లు తీసుకునే సామాజిక పెన్షన్ల వారికి మాత్రమే అండి. ఇది సిఎస్ లో నీరబ్ కుమార్ గారు చాలా క్లియర్ గా అయితే చెప్పారు. ఇంకొకటి వచ్చేసి ముఖ్యంగా వికలాంగులకు వచ్చేసి ఆరు వేలు కదండి. అయితే హండ్రెడ్ పర్సెంట్ పైన ఉన్న వాళ్ళకి పూర్తి వికలాంగులకైతే మనకి పదిహేను వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుందండి. అలాగే డయాలసిస్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, ఇంకా యాంజియోగ్రామ్ అలాంటి చేయించుకునే పేషెంట్స్ ఉంటారు కదా, డిఎంహెచ్ఓ వాళ్ళకి సంబంధించి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ పెంచడం జరిగిందండి. అలాగే ఇదివరకు ఎవరికైతే ఐదు వేల రూపాయల పెన్షన్ వచ్చేదో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ ని పెంచడం జరిగింది. ఇది చాలా మంచి శుభవార్త వాళ్ళకైతే. ఇప్పుడైతే ఎవరికి అకౌంట్ లో వేస్తారు అనేది అయితే అకౌంట్ లో అయితే సామాజిక పెన్షన్లు అన్ని కూడా అకౌంట్ లోనే వేస్తారండి. అలాగే డిఎంహెచ్ఓ లో కొంతమంది పెన్షన్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి హెల్త్ బాగోవు, వాళ్ళు బెడ్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా అకౌంట్ లో వేసే అవకాశం ఉందని చెప్పారు. వేరే వేరే ఊళ్ళలో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల. మరి దీనికి సంబంధించి ఏమైనా సర్వే చేస్తారో ఏంటో, ఇరవై ఎనిమిదినే లిస్ట్ వస్తుంది కాబట్టి. అలాగే చాలా మంది స్టూడెంట్స్ వేరే వేరే చోట్ల చదువుకుంటున్నారో వికలాంగులు, డిజేబుల్డ్ పర్సన్స్, వారు ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి వచ్చి తీసుకోవాలి అంటే, లేకపోతే వాళ్ళు ఉన్న ఊరికి వచ్చి తీసుకోవాలి అంటే ఛార్జీలకి అమౌంట్ ఖర్చు అవుతుంది. మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్ లో వేయడం జరుగుతుందండి. ముఖ్యంగా అయితే ఇది చెప్పారు. అలాగే ఎయిడ్స్ పేషెంట్స్ కి కూడా బ్యాంక్ అకౌంట్ లోనే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీ ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.